Hello all, welcome to my channel Devika vlogs. గుత్తి వంకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేయండి. గుత్తి వంకాయని ఇంత ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మిక్సీ గిన్నె తీసుకొని జీలకర్ర, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, అలాగే ఒక ఏలక్కాయి, మూడు లవంగాలు, చెక్క వేసుకొని అలాగే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ముందుగా అయితే నాలుగు ముక్కల్లాగా ఇలాగా కట్ చేసుకోండి. తర్వాత అయితే ఆయిల్లో వేసుకుందాము. వీటిని అయితే బాగా ఫ్రై చేసుకొని తీసుకుందాము. ముక్క అయితే విరగకూడదండి, నీట్గా కలుపుకొని మనమైతే వీటిని వేపుకోవాలి. కలర్ టర్న్ అయిన తర్వాత మనమైతే మసాలా వేసుకుందాము. వంకాయలు అయితే కలర్ మారుతున్నాయండి. ఈ కలర్లో వచ్చినప్పుడు సైడ్కి తీసి ఉంచుకుందాము. ఇవైతే తీసుకుందామండి, ఇందులో నుంచి వేరే దానిలోకి షిఫ్ట్ చేసుకుందాం. పడిపోయింది, వేరే దానిలోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇందులో ఫ్రై చేసుకోవాలండి. ఇది ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇంకా పచ్చివాసన అంతా పోయే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఈ వంకాయలు వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాము, చిదిరిపోకుండా నీట్గా కలుపుకోండి. లో పెట్టుకొని వీటిని అయితే మగ్గ పెట్టుకుందాము. కొంచెం వేగిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకొని మూత పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా వేగింది కదా. ఇప్పుడైతే మనం ఆల్రెడీ మసాలా పట్టిన వాటర్ ఉంది కదా, అందులోనే కొంచెం వాటర్ వేసుకొని నేనైతే వేసుకుంటున్నాను ఇందులో. ఇది ఇప్పుడు వాటర్ అంతా బాగా దగ్గరకు అయిపోవాలండి కర్రీ అంతా. ఇప్పుడు మిగతా వంకాయలు కూడా బాగా మగ్గిపోతాయి. మనమైతే మూత పెట్టుకొని పెట్టుకుందాం. ఇక్కడ సాల్ట్ అయితే చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. మూత పెట్టుకొని మగ్గ పెట్టుకుందాం. చూద్దాము, కదలకుండా అలా టర్న్ చేసుకోండి, ఎక్కువ కదపకుండా. చూసారు కదండి, ఇంకా దగ్గర పడాలి. ఇలా మొత్తం మసాలా అంతా దీనికి పట్టించుకోవాలి. పట్టే వరకు మనమైతే మగ్గ పెట్టుకుందాం. అప్పుడు బాగా వేగినట్టు.
చూసారు కదా, ఇవైతే మగ్గిపోయింది. ఆయిల్ అయితే పైకి తేలిపోతుంది. ఇంకొక టూ సెకండ్స్ అయితే ఉంచేసి స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి, ఇలాగైతే అయిపోయింది కదా. ఇంకా కావాలంటే దగ్గరకు పెట్టుకోవచ్చు, ముక్కకు అలా బాగా పడుతుంది. బాగా దగ్గరకు అయిపోయిందండి. ఇప్పుడైతే మనం స్టవ్ బంద్ చేసుకుందాం.